ఎస్ఐలు, సిఐలు, లేకపోతే డిఎస్పీలు, వీళ్ళంతా కూడా ఈరోజు ఇటువంటి మంచి అవకాశాలు ఉన్నటువంటి దేశం, రాష్ట్రం ఇది. తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు కొంతమంది. సిఏఏ వస్తే ఇది ముస్లింలకు వ్యతిరేకము, ఈ సిఏఏ, దీనివల్ల అందరూ ఊరు విడిచిపెట్టి పోవాల్సి వస్తుంది, అందరూ దేశం విడిచిపెట్టి పోవాల్సి వస్తుంది అని మసీదులలో పోయి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరు నమ్మొద్దండి. ఎవరైతే మీ దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీ మీద ఈగేవా లేదా అని కూడా లేదు. మీరు కష్టపడి చేసుకుంటే మన పిల్లలు బ్రహ్మాండంగా ఎదిగే అవకాశాలు ఉన్నటువంటి దేశం ఇది. సరే, సిఏఏ ఏంటి? సిఏఏ వల్ల ఎవరికి నష్టం? ఇది సిఏఏ పెట్టింది పాకిస్తాన్లో ఉన్న మైనార్టీలను, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి మైనార్టీలు, వాళ్ళు హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, లేకపోతే సిక్కులు కావచ్చు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు, ఇటువంటి వాళ్ళ మీద పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ మన సరిహద్దులలో ఉన్నటువంటి దేశాలు ఇవి. ఇక్కడి నుంచి అక్కడ వాళ్ళ దాడులు తట్టుకోలేక ఈ దేశానికి వలస వచ్చి ఇక్కడ బతుకు తెరువు సాగిస్తున్నటువంటి వాళ్లకు సిటిజన్షిప్ ఇచ్చేటటువంటిదే సిఏఏ.